ఇవాళ మా శివగాని బర్త్డే ఫ్రెండ్స్, అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి. హ్యాపీ బర్త్డే బేటా శివతేజ్, గాడ్ బ్లెస్ you నాన్న. మంచిగా చదువుకోవాలి. ఇలాంటి పుట్టినరోజు ఏనాడో ఇది.
మొక్కడం ఎందుకురా? మీరు పిల్లలు కాదు నాన్న, ఎందుకు? ఇగో ఇక్కడ. ఇక తాయిగో.
వానికి 100 రూపీస్ ఏమైనా కొనుక్కుంటాడు.
వానికి ఏమన్నా పిల్లలకి రా, ఇగో. లేదా ఏదో కప్పుది ఏదో వస్తుందట కదా ఫోటోలు ఇద్దరిది. అయ్యో నీకు చెప్పొద్దని అన్నాడు వాడు. వారేట్రా ఏం చేస్తున్నావు వాడు నువ్వు? పోడు. కట్టుకొని రావాలి ఇట్లా.
అమ్మా గుడ్ మార్నింగ్.
Good morning.
ఎట్లుంది పానం, హుషారుందా?
చక్కగా అయింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. నిన్న ఊరికి వెళ్ళినాము. ఫ్రెండ్ పాపది సారీ ఫంక్షన్ ఉండే, అమ్మ వాళ్ళ సైడే. ఎన్ని అవర్స్, ఒక 300 కిలోమీటర్స్ అప్ అండ్ డౌన్ కదా. మార్నింగ్ 7కు ఇంట్లోకి వెళ్ళినా, మళ్ళీ వచ్చేసరికి 7:30 అయింది కరెక్ట్. నేను ఆడ ఉన్నది చాలా తక్కువ టైం తెలుసు, ఒక 1.5 అవర్ 2 అవర్స్ కూడా లేను. బస్సు జర్నీ అంతసేపు అయింది నాకు.
ఇద్దరం పోదామని చెప్పి అనుకున్నాం, కానీ బైక్ మీద అయితే ఇద్దరం పోదామని చెప్పి అనుకున్నాం. ఇక సెట్ కాలేదు. ఇక నాకు ఇక్కడ లోకల్ పనులు ఉంటాయని చెప్పి ఆమెను ఒక్కదాన్ని పొమ్మని చెప్పి బస్సు తోలిచ్చేసిన. ఆమెకు బస్సే పడది, వాంతి చేసుకుంది. వాంతి చేసుకున్నావు కానీ
లైట్గా ఏమంత చేసుకోలే కానీ ఫుల్ టైర్డ్. 12:30 అయింది నేను దిగేసరికి ఇక్కడ. 7కి ఎక్కితే అంత ఫ్రీ బస్సులు చేయంగా అవి ఎట్లా మన చిన్న ఏదో చిన్న మామూలు బళ్ళు పోయినంత స్లోగా పోతున్నాయి ఆ బస్సులు. మళ్ళీ ఏడ స్టాప్ వస్తాడు ఆపుతాడు.
ఫ్రీ బస్సు కదా మరి.
ఓ భగవంత, ఈ ఉత్తగానే ఎక్కిన లగ్జరీ ఎక్కేది ఉండి అనిపించింది నాకు. అక్కడ ఇదే బస్సు వచ్చింది, 2-3 చూడగా చూడగా వచ్చినాయి. ఎక్కిన రాగానే అయితే ఇంకా కూర్చోవడానికి కూడా జాగలేదు కింద.
అయ్యో.
డ్రైవర్ కండక్టర్ కూర్చునే ముందు బుత్తంత ఇట్లా ఇట్లా ఉంటుంది చూడు, అదేంటిది భయ్, చిన్న స్టాండ్ లెక్క ఉంటుంది చూడు, గాడ కూర్చున్నా నేను వచ్చేటప్పుడు.
తిట్టుకున్నావు నాన్న?
పొల్లు పొల్ల పొల్ల.
రే.
ఇక ఆడ అసలు మా అక్కడి నుండి కొమరల్లి దాకా నిలబడే ఉన్నా. ఆ కొమరల్లి కాడ కూడా నాతో అయితలేదు. ఇక నిలబడేది ఎంతసేపు నిలబడాలి, బ్యాగ్ ఉండే చిన్న బ్యాగు నాది. ఇక మెల్లగా అంకుల్ పక్కన కూర్చున్నాయి, ఇక్కడ కూర్చోమ్మా అన్నాడు. ఇక వచ్చేదాకా హైదరాబాద్, ఇక సికింద్రాబాద్ మొత్తం ఖాళీ. మళ్ళీ ఇక మళ్ళీ మన దగ్గర దాకా ఏముండదు. మళ్ళీ నేను సండే కదా, కొమరల్లి మల్లన్న జాతర చాలా మంది అట్లా ఫుల్ టైట్ ఉండే. మళ్ళీ నిన్న పెళ్ళిళ్ళు ఎక్కువ ఉండే.
మంచిగా అయిందా మరి ఫంక్షన్?
ఫంక్షన్ అయితే బాగైంది.
ఎంజాయ్ చేసినావా? మీ క్లాస్మేట్స్ వచ్చిర్రా?
అందరినీ చూసిన, వచ్చిర్రు. అమ్మ వాళ్ళ ఊరు వాళ్ళు అందరూ వచ్చిర్రు, వాళ్ళే కాబట్టి ఫంక్షన్ అప్పుడు. ఇంటికి కూడా పోయినా, నాయనమ్మని తాతను బాపును అందరిని చూసి వచ్చిన. ఆ టైంలో ఇంక అంత తొందర
బాగానే సెట్ చేసినాం. ఆటోలు దొరికినాయా?
ఆటో కూడా హాఫ్ అన్ అవర్. ఇంకా నా వల్ల కాలేదు. శనివారం టిఫిన్ చేసిన హోటల్ దిగగానే ఆ టైంలో టిఫిన్ కూడా అయిపోతుంది ఆల్రెడీ.
బస్సుకు పోయినందుకు ఎంత తిప్పలు అయిపోయిందంటవా?
ఓ గోసన గోసన సుక్కలే కనబడ్డాయి నిన్న నాకు.
బాగానే తిట్టుకుంటూ వస్తున్నాను.
తిట్టుకోవడం అంటే తప్పదు కదా, కొన్నింటి కంపల్సరీ పోవాల్సిందే. పోము నాకు ఇబ్బంది అవుతుంది అంటే నడవదు కదా, మనకెవరు వస్తారు రేపు, ఎవరు రారు.
అంతే కదా మరి. తిన్నావా మరి మంచిగా? తింటే వాంతి చేసుకుంటావు కదా.
చిన్న వాళ్ళు వెజిటేరియన్స్, నాన్ వెజ్ కాదు. మనమేమో ఫుల్ నాన్ వెజ్, వాళ్ళు మొత్తం వెజిటేబుల్సే.
తినరా వాళ్ళు మొత్తాన్ని రాధికోళ్ళు?
బాగుంది, మంచిగా చేయించు. ఆ అమ్మాయి అసలు వీడియో వీడియో ఆన్ చేయని అడిగింది, నాకు వీడియో తీద్దామంటే టైం లేదు.
రేణి వస్తే తీస్తుంటే ఇక మన ఊళ్ళో మొన్న రేష్మది సారీ ఫంక్షన్ ఉంది కదా, జర వీడియో కొంచెం పోయింది, బాగానే పోయింది.
ఆంటీ అంకుల్ యూట్యూబ్లో పెట్టమని అడిగింది నన్ను పాపం బిడ్డ. కానీ నేనైనా వీడియో తీద్దామంటే కూడా నాకు కాలేదు అసలు, కుదరలే.
అరే నీకెడ సెట్ అయితే నువ్వేమో అందరు మీ ఊరోళ్ళే కాబట్టి ఎవరు వచ్చినా దగ్గర తీసుకుంటావు లేనా, ఇక నువ్వు వీడియో తీసుకుంటే ఉంటావు.
అటు ఇటు అసలు నేను ఆడున్నది చాలా తక్కువ టైం అయ్యా, ఒక 50 minutes కూడా లేను అసలు.
నేను ఉంటేనేమో ఒకడ కూర్చుండి కొన్ని మంచి మంచి షార్ట్లు తీసుకొని పెడదాం.
మంచిగా ఉంటుండే.
కానీ పాపం బిడ్డ అయితే అడిగిందా నోరుడిచి?
అడిగింది కానీ ఏం ఒకటి నా ఫోన్లో ఉంది, అది కమ్యూనిటీలో పెట్టు ఎప్పుడు గుర్తుంటుంది ఫోటో.
నిన్న పెట్టేది ఉండే.
కానీ నన్ను అడిగితే ఈ ఎండాకాలం ప్లస్ వీకెండ్ సాటర్డే సండేలో అసలు బస్ ప్రయాణాలే చేయొద్దు.
మా చెల్లి వచ్చిందా? మా చెల్లెకి చెప్పలేదు కావచ్చు.
చెప్పలేరు కావచ్చు, ఫ్రెండ్స్కి ఎవరికి చెప్పలేదు అది. మనమంటే ఊరోళ్ళం, చిన్నప్పటి ఫ్రెండ్స్ కాబట్టి లైక్ బాగా ఎవరితో అయినా కూడా ఫోన్ మాట్లాడకుండా ఉంటామేమో కానీ దాంతో ప్రతిరోజు ఫోన్ మాట్లాడతాను.
క్లాస్మేట్స్ అండ్ జానీ ఫ్రెండ్స్, ఒకే సైకిల్, ఒకే బాట, ఒకే బాక్సా?
ఓకే బాక్స్.
ఇంకా మమత ఇట్లా కలిసినట్టున్నారు కదా.
మమత వచ్చింది. నానా ఏం చేస్తున్నావు? ఏంటిది 20 తీసుకున్నావా? పో నువ్వు తెచ్చుకోవారయ్యా, ఇగో నువ్వు తెచ్చుకో, నువ్వు తెచ్చుకోబేటా. ఉరుకుతూనే ఉన్నాడు.
శ్రీరామకు తేవడానికి పోతాడా?
4 3:30కే లేచిన మళ్ళీ ఈరోజు. ఇంకా ఆమె తోలొచ్చి ఇక పడుకోలేదు. ఇక ఇంట్లో అంత అంగడంగడ ఉన్నా నేను ఒక్కరోజు పోయొచ్చే వరకు ముగ్గురు అతలాకుతలం అవుతారు వంట నిన్న వేయడానికి, చికెన్ వండడం కోసం మేము వండిరు నైటు. నేను వచ్చేసరికి అబ్బా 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 నీ బాంచ అనేది కింద మీద మొత్తం హిమాలయాలు పోయి వచ్చినంత ఇబ్బంది అయినట్టున్నది మీకు కదా నిన్న.
నిన్న నేను చికెన్ వండిన ఫ్రెండ్స్. వాస్తవానికి ఫస్ట్ టైం వీడియో చేద్దామని చెప్పి అనుకున్నా. వీడియో చేసి మా ఆవిడ ఒపీనియన్ తీసుకుంటే ఆమె సంబరపడతా ఎట్లుంటుంది. వాస్తవానికి ఎప్పుడైనా కానీ నేను వండితే తిందామని చెప్పి చాలా ఇదవుతుంది అనమాట.
కానీ నువ్వు వండవు, నీకు వండరాదు.
అయితే నేను కొంచెం సర్ప్రైజ్ లెక్క ఇద్దామని చెప్పి చికెన్ తీసుకొచ్చిన వండిన. అంటే నాకు తెలిసిన విధంగా ఏముంది ఫ్రెండ్స్, నాకు వండరాదని చెప్పి కాదు, కానీ ఎప్పుడు వంట రూమ్లోకి పోలే.
అబ్బా
వాస్తవానికి ఎన్నడూ అనలే, ఫస్ట్ టైం నేను కూర వండుడు. చికెన్ వండినా కొంచెం దాంట్లో ఏం ఎక్కువైందమ్మా,
పుదీనా ఆకులు బాగా ఎక్కువ వేసిర్రు. కట్టలు ఒక కట్ట ఇస్తారు మనం కొనుక్కుంటే కంపల్సరీ. ఆ కట్ట మొత్తం వేస్తారా? ఎక్కువ కాదా? ఆకంత వాసన రాదా పుదీనాకు గంతగానో?
సిరమ్మ కట్ చేసింది. అయితే నేను ఎట్లయినా కానీ మంచిగా ఉందని చెప్పి మెచ్చుకుంటుంది కావచ్చు అని చెప్పి అనుకుంటే, అరే అసలు వచ్చిన తర్వాత
మరి ఏమన్నావు గట్ల ఫీల్ అవుతావు? మంచిగానే ఉందన్నగా,
అయితే నేను నిన్న వీడియో చేస్తుండే ఫ్రెండ్, వీడియో చేస్తుండే అంటే ఏమైనా సక్సెస్ అయిందంటే ఓకే, ఏదైనా ఫెయిల్ అయిందంటే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి వీడియో చేయలేదు. ఆమెను అడిగిన తర్వాత
బాగానే ఉంది. బట్ 70% ఓకే, ఒక 30% ఇక ఫస్ట్ టైం వండడమే గొప్ప. ఎట్లనైనా కూడా మంచిగానే ఉంది, ఎట్లనైనా అని కాదు, పర్లేదు.
మంచిగా నిన్న మనీ అయితే శభాష్ అనుకున్న. పిల్లలకు సుతా రెండు రెండు సార్లు ఇట్లా రారా చేతి పట్టురా అని చెప్పి చేతిలో ఒక్కొక్క సుక్కేసి నాకు అన్న.
కొద్దిగా ఉప్పు ఎక్కువైంది కొంచెం,
నేను దానికి కూర కలిపినమ్మా.
కొద్దిగా కొంచెం లైట్గా ఎక్కువైంది. చూసి చేయాలి, గట్టినే లేనప్పుడు ఏదైనా వండుకునే ప్రయత్నం చేయాలి. ఎటన్నా పోవాల్సి వస్తుంది, వచ్చేదాకా కొనుక్కొని తినాలంటే ఏం కొనుక్కొని తింటారు?
ఆ చిన్న
గదే బాధ పిల్లలతోటి. ఇంకా అమ్మ రేపు పోదు తీ బిడ్డ మబ్బులు అన్నది. ఇంకా మళ్ళీ అటు పోయి మళ్ళీ ఈ రోజు అంతా డే అంతా వేస్ట్. ఆమె 4:30కి స్కూలు, ఇక ఆడు ఉంటే సెట్ కాదని చెప్పేసి మళ్ళీ మీకు చాలా ఇబ్బంది అయిద్దని నాకు అర్థమైంది. ఇక అందుకని వెంటనే వెళ్ళిన నేను. ఇక అక్కడ ఉండలే అసలు. ఎండను కూడా లైట్ తీసుకున్నా, అంత ఎండలో కూడా ఎక్కడ ప్రయాణం ఆపలే.
అసలు దాంట్లో పసుపు వేసుడు మర్చిపోయినా తెలుసా.
ఏలేవా?
లే తర్వాత అంటే కొంచెం కూర కలిపిన, ఉప్పు కలిపిన కూరకే నూనె కలిపిన, కొంచెం పసుపు దానికి కర్రీ కలిపినా కానీ ఆడ పెట్టుకున్న డబ్బా దీనిలో వస్తే ఎత్తారు కదా అని చెప్పి అది ఫ్రై వేస్తారు కానీ చెప్పి పక్క పెట్టుకుని మర్చిపోయినా.
అవునా? చాలు, కూర కలిపినా పర్లేదు, పోపులో వేయాలి కొద్దిగంత.
తర్వాత చూసిన వేద్దామని చెప్పి అనుకుంటే అసలు తర్వాత ఏరు కావచ్చు అని చెప్పి సపరేట్గా అయిపోయినా. కానీ
వేయచ్చు, ఏరేముంది, మనకు నచ్చినట్టు వండుకోవాలి మనం. ఓసారి ఓసారి ఖరాబ్ అయినా ఓసారి మంచిగా అవుతుంది. అప్పుడప్పుడు ట్రై చేస్తుండాలి. ఏడికైనా పోతే టైంకు రావాలంటే వస్తాం.
ఇదేనమ్మా ఏంటిది అలా సోమవారం స్పెషల్
బెండకాయ చారు చేస్తా.
బెండకాయ చార కూర వండవా? ఎందుకమ్మా?
కూర వండితే నువ్వు తింటావు? అందరు మా ఊరోళ్ళు ఫంక్షన్లో కలిసేది అందరూ చాలా మటుకు మీ వీడియో చూస్తున్నావురా, మీ వీడియో చూస్తున్నావురా అన్నారు. ఎగ్జాక్ట్లీ ధర్మసార పల్లెల్లో అందరికీ వెరీ వెరీ thanks. చాలా మంది చెప్పారు,
ధన్సార్పల్లిలో ఎవరైతే చూస్తారో లైక్ కొట్టి ఒక కామెంట్ చేయరి. అంటే మీరు పెద్దగా రాయకున్నా కానీ హాయ్ పెట్టుర్రి, మీరు ఏం రాయకున్నా కానీ హాయ్ పెట్టుర్రి ధన్సార్పల్లిలో అయితే ఎస్పెషల్లీ. ధన్సార్పల్లి అంటే వీళ్ళ అమ్మ వాళ్ళ విలేజ్ అనమాట. నిన్న ఫంక్షన్కి పోయింది, అందరు కలిసి ఉండొచ్చు.
చాలా మంది.
ఇక అక్కడ వాళ్ళందరూ చూస్తున్నామని చెప్పి అన్నారా?
ఫంక్షన్ హాల్లో చాలా మంది మీ వీడియోస్ మేము చూస్తున్నాం రా, పిల్లలు చూపెడతారు అని అంటారు అన్నమాట. ఇక వాళ్ళకి వ్యవసాయం పనులు ఉంటాయి కదా, సపరేట్ ఫోన్లు వాళ్ళు మనంతా ఎక్కువ వాడేటట్టు ఉండదు కదా. ఎప్పుడో ఒకసారి ఇగో అక్క వాళ్ళ, ఇగో అమ్మ వాళ్ళ అక్క, ఇగో అమ్మ వాళ్ళ అక్క, ఇక మమ్మీ వాళ్ళందరూ అమ్మవారు అవుతారు కదా చాలా మందికి అని చెప్పి చూపిస్తుర్రట. మీ వీడియో చూస్తున్నాం, మీ వీడియో చూస్తున్నాం అని అన్నారు అన్నమాట ఫంక్షన్లో. ఇక వాళ్ళకు అవన్నీ లైక్ కామెంట్ తెలియదు కదా.
ఎందుకు తెలియదు, కొట్టద్దని చెప్పి వాళ్ళ కొట్టత్తలేదు అంతే కొందరికి.
ఇక కొంత ఇక కొత్తిమీర ఎంత ఫ్రెష్గా ఉంది ఇక్కడ బండి ఉంది దగ్గర 10 రూపాయలు.
అవునమ్మా, ఎంత ఇది?
అది 10 రూపాయలు. ఇది కరివేపాకు 5 రూపీస్. పొద్దుగల వాళ్ళకి బాక్స్లో పులిహోర చేసిన. ఇక మనకి ఈరోజు మండే కదా, ఫాస్టింగ్ కదా. ఆల్రెడీ 11 అవుతుందా, 11:30 అవుతుంది.
11:30.
వాళ్ళ మట్టుకి అన్నం వండి బాక్సులు పెట్టి పంపించేసిన. ఇక ఇప్పుడు మనం బెండకాయ చారు చేయాలి. కొద్దిగా టమాటా పచ్చడి ఆ రోజు తీసింది ఫ్రిడ్జ్లో ఉండాలి, పోపు పెట్టేసిన. ఈ కవరు
కూర అని రాదమ్మా, లేకపోతే బెండకాయ కూర.
తినరు, అంత తినబుద్ధి కదా, ఎండాకాలం కదా, దగ్గర ఏం తినబుద్ధి అయితే చారుకని చెప్పేసి పెద్ద పెద్ద కడి చేసిన. అన్నం వండాలి, కూర వండాలి ఇప్పుడు.
గంట కొడితే మీకు అందరికీ నోటిఫికేషన్లు వస్తాయి ఫ్రెండ్స్.
గంట కొట్టుర్రి.
ఖాళీ సబ్స్క్రైబ్ చేసుకుంటే.
ప్రతి డైలీ సాయంత్రం 7 గంటలకైతే ఒక వీడియో పెడుతున్నా నేను, కంపల్సరీ చూడుర్రి, అందరు చూడుర్రి.
Okay, bye friends, good night, have a nice tomorrow.